ఇప్పుడు ఒక సాంగ్ అండి మీరంతా ఒక ఐడియా వస్తుంది ఏం తమ్ముడు రెడీగా ఉన్న సాంగ్ హక్కుదారు మనమురా మన జగన్ ఫోటో మన పాసుబుక్ పై జగన్ ఫోటో చెమట వచ్చి తిని తినక కూడా పెట్టి కొన్నా నడుమ జగన్ ఏందిరో వాడి జులుము ఏందిరో ల్యాండ్ టైటిలింగ్ అంటూ పైన హక్కు మనది హక్ అధికారులేందిరో లేందిరో అరే కోర్టులుండగా మీ నీ ఆస్తి నీకు దక్కాలంటే బతుకు బాగుపడాలంటే తరిమి కొట్టరో ఈ దొంగ దొరలని స్వాగతించరో మన చంద్రబాబుని